హలో అండి, ఇది వచ్చేసి ఇప్పుడు నేను మీకు blouse cutting చూపిస్తున్నాను లైవ్లో. ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి వీడియోని. ఇక్కడ నేను వచ్చేసి కాటన్ పీస్ తీసుకున్నాను, నార్మల్ కాటన్ పీస్ అనమాట. అంటే ఇది ప్రింట్ వచ్చింది ఈ విధంగా చూడండి, ఫోల్డింగ్ డిజైన్ ఇది, లోపల వైపు అయితే ఇది. దీనికైతే ఎటువంటి లైనింగ్ అటాచ్ చేయట్లేదు, నేను డైరెక్ట్గా మీకు కటింగ్ చేసి చూపిస్తాను. ఫుల్ కటింగ్ వీడియో ఎండ్ వరకు చూడండి. నేను టర్న్ చేసుకుంటున్నాను, డిజైన్ ఉన్నది లోపల వైపు పెట్టుకుంటున్నాను. చూసినట్లయితే ఈ విధంగా చూసారు కదా. క్రింద మనకి ఏమన్నా ఎడ్జెస్ క్రాస్ ఉంటే తీసేసుకోవాలి. ఇక్కడ ఈ సైడ్న హెచ్చు తగ్గులు లేకుండా తీసేసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఓకే, ఇప్పుడు మనకి సమానంగా ఉంటుంది. ఇంకా మీకు ఏమైనా స్ట్రైట్ లేదనిపిస్తే తీసుకోండి. చూడండి, నాకు డిజైన్ అనేది కరెక్ట్గా లేదనిపించింది, సో మళ్ళీ తీస్తున్నాను. ఇక blouse హైట్ చెప్తున్నా. ఫస్ట్ మనం ఇక్కడ ఈ ఎండ్లో నడుము పట్టి యాడ్ చేస్తాం కాబట్టి ఒక పావు ఇంచు లైన్ వదిలేయండి. ఇక్కడ నుంచి మనం టేప్తో మెజర్ చేసుకుందాం. ఓకేనా? ఇక్కడ నుంచి ఇక్కడ లైన్ పెట్టాను కదా నేను, అక్కడ నుంచి మనం మెజర్ చేసుకోవాలి. ఇక్కడ హైట్ ఎలా తీసుకోవాలంటే మీకు ఆది blouse ఉంటుంది కదా, ఆది blouse నుంచి కూడా తీసుకోవచ్చు. ప్లీజ్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇక్కడ మన షోల్డర్ ఉంటుంది కదా, షోల్డర్ని ఇలా సగానికి మడత పెట్టుకుని ఫోల్డింగ్ చేసుకుని ఇక్కడ మనం డాట్ ఉంటుంది చూడండి బ్యాక్ సైడ్న, ఆ డాట్ అనమాట. ఈ రెండింటిని ఇలా పట్టుకుంటే మనకి కరెక్ట్గా లెంత్ తెలుస్తుంది. ఇలా blouse మీద పెట్టుకోండి ఒకసారి. చూసారు, ఇక్కడ వరకు వచ్చింది కదా, దీనికన్నా కొంచెం పైకి ఒక మార్క్ పెట్టుకోవాలి. బాగా పైకి పెట్టే అక్కర్లేదు, ఒక హాఫ్ పావు ఇంచు హాఫ్ ఇంచు ఉండేలా చూసుకుని పైకి పెట్టుకుంటే సరిపోతుంది. ఇది మనకి హైట్ అనమాట. ఈ విధంగా ఇది హైట్ అవుతుంది మనకి. ఓకేనా, మనకి హైట్ అయితే వచ్చేసిందండి. ఇప్పుడు తర్వాత మనము నెక్స్ట్ లూజ్ చూసుకోవాలి, blouse యొక్క లూజ్ కూడా చూసుకోండి. ఇక్కడ మీరు ఎలా చూసుకోవాలి అంటే ఇక్కడ blouse ని ఇలా ఫోల్డింగ్ చేస్తే చూడండి 4 మడతల మీద ఉంది కదా, ఇలా పెట్టుకోండి. ఓకేనా? ఇలా ఇలా పెట్టుకుని ఒకసారి blouse పీస్ మీద పెట్టుకుందాము. 4 ఫోల్డింగ్స్లో పెట్టాను నేను ఇక్కడ. కరెక్ట్గా అయితే ఇక్కడికి ఉందన్నమాట, ఇక్కడికి ఉంది. మనకి ఇంకా ఖర్చులు యాడ్ అవుతాయి కాబట్టి ఇంత లోపలికి ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఓకే, ఇప్పుడు మనకి ఇది ఖర్చులతో కలిపిన లైన్. ఓకే, మనకి బాక్స్ అయితే వచ్చేసింది కదా. ఇది ఒక box, main box, back part కోసం మనం రెడీ చేసుకున్న బాక్స్ ఎల్ షేప్. ఇందులోంచి నెక్స్ట్ మనము నెక్ డీప్ అవన్నీ తీసుకోవాలి. మీరు మరీ సన్నగా ఉన్నట్లయితే అంటే మన blouse సైజుని బట్టి కూడా మార్కింగ్ చేసుకోవచ్చు. ఇక్కడైతే ముందు నడుము దగ్గర హైట్ చూస్తున్నాను, నడుము యొక్క హైట్. మనం ఇక్కడ లైన్ పెట్టుకున్నాం కదా, ఆ లైన్ దగ్గర నుంచి కొంచెం పైకి పెట్టుకోవాలి, ఉన్న దానికన్నా కొంచెం పైకి పెట్టుకోవాలి. ఈ నెక్ ఇక్కడికి ఉంది కదా, దానికన్నా ఒక పావించి పైకి పెట్టుకోండి. తర్వాత షోల్డర్ ఇదేమో ఇలా లోపలికి పెట్టుకోవాలన్నమాట. ఇక్కడికి ఉంది కదా ఒరిజినల్, ఇక్కడ నుంచి కొంచెం లోనికి పెట్టుకోవాలి. ఇక్కడ షోల్డర్ చూస్తే ఒరిజినల్ ఇక్కడ ఉంది కదా, దానికన్నా కొంచెం లోపలికి పెట్టుకోవాలి. తర్వాత ఈ చంక దగ్గర చూసుకోండి, ఒరిజినల్ ఎక్కడుంది, మనం ఖర్చులు కావాలి కాబట్టి కొంచెం పైకి పెట్టుకోవాలి, కిందకి పెట్టుకోవాలి. ఇలా పైకి పెట్టుకోండి. ఇప్పుడు మీరు ఒక ఎల్ షేప్ అయితే ఇలా డ్రా చేసేసుకోవచ్చు. ఎల్ షేప్ అయితే మనకు వచ్చింది. దీని నుంచి మనకి 1.5 ఇంచుల ఖర్చు ఉండాలి ఇలా యూ షేప్ తీసుకోవడానికి. జస్ట్ ఇలా తీసేసుకుంటే సరిపోతుంది మనకి. చాలా ఈజీగా blouse cutting అయిపోతుంది. నార్మల్గా అయితే నేను 5.5 పెట్టుకుంటాను, ఇంచుమించు అంతే కదా వచ్చింది ఇది కూడా. ఇది 2.5. ఇక్కడ మన నెక్ క్రింద దగ్గర కూడా ఒక 2.5 తీసుకోండి.
ఇక్కడ మీరు కావాలంటే స్క్వేర్ నెక్ కావాలంటే ఎల్ షేపే కట్ చేసుకోవాలి, రౌండ్ కావాలంటే ఇక్కడ యూ తీసుకోవాలి. ఇలా యూ షేప్ తీసుకుంటే మనకి రౌండ్ వస్తుంది. చూసారు కదా, ఇవే అండి మెజర్మెంట్స్. మనకి బ్యాక్ వచ్చేసి ఇవే మెజర్మెంట్స్. క్రింద లూజ్ కూడా మనకి సరిపోతుంది డాట్స్ అవి వేసాక. ఇప్పుడు వీటిని అన్నిటినీ కట్ చేసుకుందాం. మీరు మార్క్ చేసుకున్న మెజర్మెంట్స్, ఖర్చులు అన్నీ చూసుకుని కట్ చేసుకోవాలి, ఎక్కువ తక్కువ లేకుండా. మళ్ళీ మనకి ముడతలు అవి వచ్చేస్తాయండి కుట్టేటప్పుడు. దీన్ని బట్టి మనం ఫ్రంట్ కూడా తీసుకోవచ్చు, కట్ చేసుకోవచ్చు చాలా ఈజీగా. అది కూడా ఇదే వీడియోలో కంటిన్యూగా చూపించేస్తాను, చూసేయండి ఎండ్ వరకు. మన బ్యాక్ పార్ట్ వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ తీసుకుందాము. ఫ్రంట్ పార్ట్ కోసము క్రాస్గా పెట్టుకోవాలి. మన బ్యాక్ పార్ట్ ఏదైతే ఉందో దాన్ని క్రాస్గా పెట్టుకోండి. కొంచెం ఇక్కడ ఫోల్డింగ్ చేయండి ఒక 2 ఇంచెస్కి. ఇలా ఫోల్డింగ్ చేసాం కదా, ఇప్పుడు యాస్టీస్ గీసుకోవాలన్నమాట. కాకపోతే నెక్ దగ్గర కాదు, కావాలంటే కొంచెం కిందకు కూడా పెట్టుకోవచ్చండి, ఇది ఏమీ ప్రాబ్లం కాదు. లేదంటే ఇటు సైడ్ నుంచి కూడా ఇలా పెట్టుకోవచ్చు. నేను ఇటు సైడ్ నుంచి డ్రా చేస్తున్నాను చూడండి ఇక్కడ. దీన్ని బట్టి ఫ్రంట్ తీసుకోవచ్చు. మీకు ఈ వీడియోస్ అయితే పోస్ట్